విద్యుత్ కాంట్రాక్టు కార్మికులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల మార్చి 24వ తేదీ సోమవారం నుంచి నిరవధిక రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నట్లు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Kandarapu Murali, United Electricity Employees Union ప్రధాన కార్యదర్శి కె కుమార్, పర్మనెంట్ ఉద్యోగుల సంఘం నాయకులు శివప్రసాదులు ప్రకటించారు. శనివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో నేతలు ప్రసంగిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు కావస్తూ ఉన్న కాంట్రాక్టు కార్మికుల సమస్యలను పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. దశాబ్ద కాలంగా విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేయకుండా వేధిస్తున్నారని, తెలంగాణ తరహాలో డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని కోరినా పట్టించుకోవడం లేదని తీవ్రస్థాయిలో విమర్శించారు. 2022 పీఆర్సీ అరియర్స్ను 15 సంవత్సరాలుగా వాచ్ అండ్ వార్డులుగా పనిచేసి షిఫ్ట్ ఆపరేటర్లుగా పదోన్నతి పొందిన వారికి రావాల్సిన వేతనాలు ఇవ్వకపోవడం, 10 సంవత్సరాలు సర్వీసున్న వారికి ఇన్సెంటివ్ ఇవ్వాలని కోరుతూ ఈ ఆందోళన కొనసాగుతాయని ప్రకటించారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి కార్మికులు అల్లాడిపోతుంటే వేతనాలు పెంచకుండా కూటమి ప్రభుత్వం వేడుక చూస్తూ ఉండడం దారుణమని దుయ్యబట్టారు. ఈ సమస్యల పరిష్కారం కోసం చేపట్టబోతున్న నిరాహార దీక్షలు తర్వాత ఆందోళనలు ఉధృతం చేస్తామని వారు ప్రకటించారు. సమస్య తీవ్రతరం కాకముందే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
అయింది అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తవుతోంది. ఇంతవరకు ఏమయ్యా మీకున్నటువంటి కష్టమని అడిగినటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకోరు, పర్మనెంట్ ఉద్యోగస్తులను పట్టించుకోరు, వినియోగదారులను పట్టించుకోరు. కానీ 1,25,000 కోట్ల రూపాయల అప్పులు మాత్రం చేసి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి సంస్కరణలు ఇప్పటిదాకా వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే 1,25,000 కోట్ల రూపాయల అప్పులు చేసి పెట్టడం. ఈ అప్పులు చేసి ఎవరికయ్యా వీళ్ళు మేలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి మాత్రం వాళ్ళకు పోవాల్సినటువంటి వందల వేల కోట్ల రూపాయలు వెళ్ళిపోతూ ఉంటాయి. అదే మాదిరి అదానీలకి, అంబానీలకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్ మొత్తం అదానీ అయితే సబ్ కాంట్రాక్ట్ వచ్చి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ది. ఇట్లాంటివి ప్రైవేటు వ్యక్తులకి, కాంట్రాక్టర్లకి, విద్యుత్ ఉత్పత్తిని చేసే ప్రైవేటు వ్యక్తులకి వీళ్ళకైతే విచ్చలవిడిగా లెక్క జమ ఉండదు. రాత్రి 9 గంటలకు 5,000 కోట్ల రూపాయల అకౌంట్లో పెడితే 9:05 నిమిషాలకంతా వాళ్ళ అకౌంట్లో చేరిపోతూ ఉంటాయి. కాంట్రాక్ట్ కార్మికులేమో సంవత్సరాల తరబడి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు దశాబ్దాల తరబడి పనిచేస్తూ ఉంటే పిఆర్సీ అరియర్స్ ఎవరు, ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళకి ప్రమోషన్ జీతం రాదు, లేదా పర్మనెంట్ ఉద్యోగస్తులకి వాళ్ళ బాధలు వాళ్ళు ఎన్నిసార్లు చెప్పుకున్నా వినరు. వినియోగదారులు కూడా విపరీతంగా భారాలు పెంచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 22,000 కోట్ల రూపాయల భారం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడింది.
హైయెస్ట్ భారం పడింది ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకం మీద. కానీ లోయెస్ట్ శాలరీస్ కానీ సౌకర్యాలు ఉండేది ఇక్కడ ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి చెప్పి అలసిపోయి, పోరాడి పోరాడి అలసిపోయి, మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సంయుక్తంగా చెప్పినా సరే ఈ సమస్యలు పరిష్కారం కావడం ఏమి చేయాలని ఆలోచించి ఇంక విధి లేక 24వ తేదీ నుంచి నిరాహార దీక్షలకు వెళ్తున్నారు.
వాట్సాప్ వాయిస్ ఇస్తాను.
ఏప్రిల్ 7వ తేదీ లోపల ఈ సమస్యల పరిష్కారం కాని పక్షంలో ఎస్పీడీసీఎల్ కార్పొరేట్ ఆఫీసును ముట్టడి చేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పడం కోసమే ఈరోజు ఈ మీడియా సమావేశం ఉద్దేశం.